Praise the lord. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. కీర్తనల గ్రంథం 115వ అధ్యాయం 14వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యందు భయభక్తులు గల వారి కుటుంబాల చుట్టూ ఆయన దూతను కావలిగా ఉంచి వారిని రక్షించుతాడు. ప్రియ విశ్వాసి, ఈనాడు దీవెనలు, ఆశీర్వాదాలు, అభివృద్ధి ఆయన చేతిలోనే ఉన్నాయండి. భూమి ఆకాశములను సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదింపబడిన వారు అని వాక్యం చెబుతుంది. ఈనాడు మన జీవితంలో ఏ కార్యం జరిగినా అది కేవలం దేవుని కృపను బట్టేనండి. మనం అనుకుంటాము, నా అదృష్టం బాగుంది కాబట్టే ఈ ప్రమాదం నుండి బయటపడగలిగాను, నేను కష్టపడి పని చెయ్యడం వలననే దీనిని నేను సాధించగలిగాను, నా జ్ఞానాన్ని బట్టే ఈ పనిలో అభివృద్ధి వచ్చింది, ఆనాడు ప్రయత్నించి ప్రయాసపడడం వలననే దీనిని నేను పొందుకోగలిగాను, నేను ఇది చేశాను, నేనే నేనే అని మనల్ని మనం గొప్ప చేసుకుంటూ ఉంటాము కదా. ఎక్కడా దేవుని పేరెత్తము, ఆయనే సహాయం చేశాడు, ఆ దేవుడే మమ్మను తప్పించాడు, ఆ దేవుడే మమ్మను ఆశీర్వదించాడు అని చెప్పడానికి కొందరికి ఇష్టం ఉండదు. ప్రియ సహోదరి సహోదరుడా, భక్తుడంటున్నాడు, మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకే మహిమ కలుగునుగాక అని. ప్రియ విశ్వాసి, భక్తుడు ఎంతో సాధించి ఉన్నత స్థితిలో ఉండి ఈ మాటను పలికినాడు. ఎక్కడా తనను గొప్ప చేసుకోలేదండి. కాబట్టే దేవుడు తనను ఏలే స్థితిలో ఉంచాడు, అత్యధికంగా ఆశీర్వదించాడు, ఉన్నతంగా దీవించినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆకాశములు యెహోవా వశము, భూమిని అందులోని సమస్తమును ఆయన నరులకిచ్చియున్నాడు. ఆ దేవుడు మనకివ్వలేనిదంటూ ఏమీ లేదండి. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. ప్రియ విశ్వాసి, ఆశీర్వాదములు, అభివృద్ధి దేవుని స్వాధీనము. కాబట్టి ఈనాడు నీ పనిలో, నీ ప్రయత్నంలో, నీ ప్రయాసలో ఆ దేవుడే నీకు విజయాన్నిస్తాడు. నీ చేతి కష్టాన్ని దీవించుతాడు. నువ్వు ఆ దేవుని యందు నమ్మకముంచినట్లయితే తప్పకుండా నీకు సహాయాన్ని అందిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు మన జీవితంలో కార్యాలు జరగనప్పుడు, మన కుటుంబంలో దీవెనలు రానప్పుడు, మన స్థితి కష్టతరంగా ఉన్నప్పుడు, పరిస్థితులన్నీ తారుమారైనప్పుడు, ఆందోళనలో మనం ఉన్నప్పుడు మనల్ని చూసిన వారంతా వీరు దేవునిని నమ్ముకున్నారు, ప్రతిరోజు చర్చికి వెళ్తారు, ప్రార్థనలు చేస్తారు, అయినప్పటికీ వీరి స్థితి ఏంటి ఈ విధంగా ఉంది, వీరి బ్రతుకులేంటి ఇలా ఉన్నాయి, వీరి దేవుడు వీరికి సహాయం చెయ్యడా, వీరి దేవుడేడి అని అన్యజనులు మన గురించి చెప్పినప్పుడు కొందరు అనుకుంటారు, దేవుడు మమ్మను మర్చిపోయాడు, దేవుడు మమ్మను విడిచిపెట్టాడు, మమ్మను పట్టించుకోవడం లేదని అనేవారు ఎంతో మంది ఉంటున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనల్ని ఎప్పటికీ మర్చిపోడండి. ఆయన మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. ఆ దేవుడు తప్పకుండా మనల్ని ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి పరుచుతాడు. మనం మన కష్టంలో, బాధలో, వ్యాధిలో ఆయన కొరకే నిలబడాలి. ఆ దేవుని వైపే చూడాలి. సహనంతో ఆ దేవుని సహాయం కొరకు కనిపెట్టుకొని జీవించాలి. ఆ దేవుడు ఇశ్రాయేలీలను ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును. నీ వంశమును కూడా, నీ సంతతినంతటినీ, నీ కుటుంబాన్ని ఆయన ఆశీర్వదిస్తాడు. నీ పిల్లల పిల్లలను ఆయన వర్ధిల్ల చేస్తాడు. నీకు కలిగిన సమస్తమును ఆయన దీవించుతాడండి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేనిని గూర్చి చింతించక మన చింతలన్నీ ఆయన మీదనే వేద్దాము. మన పిల్లల భవిష్యత్ ఏంటి, వారిని ఎలా చదివించాలి, ఏ విధంగా పెద్ద చెయ్యాలి, వారు ప్రయోజకులయ్యేదెప్పుడు, వారి ప్రవర్తనను ఎలా బాగు చెయ్యాలి, వారి ఆరోగ్యం ఎలా. ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా నీ పిల్లలను నేనే రక్షించెదను, నేను వారికి ఆరోగ్యం ఇస్తాను, వారిని వర్ధిల్ల చేస్తానని దేవుడు చెబుతున్నాడండి. అయితే ఒక తల్లిగా, తండ్రిగా, కుటుంబ పెద్దగా నువ్వు చెయ్యవలసింది ప్రార్థన. నీ బిడ్డల కొరకు, వారి రక్షణ మారు మనసు కొరకు నువ్వు నిత్యము మొరపెట్టాలి. కన్నీటితో దేవునిని వేడుకోవాలి. ప్రియ విశ్వాసి, ఈ దినము నుండి నీ కుటుంబంగా, నీ వ్యక్తిగతంగా దేవునిని స్తుతించు. ఆయన నామాన్ని గొప్ప చెయ్యి. నిత్యము ఆయనకు మొరపెట్టు. అన్ని వేళలా ఆ దేవునిని ఆశ్రయించు. తప్పకుండా నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లలను ఆయన వర్ధిల్లజేస్తాడు, వృద్ధి పొందించుతాడు. మీ చేతి కష్టాన్ని ఆశీర్వదించి అత్యధికంగా మిమ్మను అభివృద్ధి పరుచుతాడు. అన్నిటికంటే ముఖ్యంగా ఆత్మీయంగా దీవించుతాడు. ఆ యొక్క నిత్యత్వం కొరకు మిమ్మును సిద్ధపరచుతాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ ఉదయకాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి మీరిచ్చిన వాగ్దానాన్ని చేతపట్టి మిమ్మల్ని స్తుతించడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, ఇచ్చిన చక్కని వాగ్దానమును బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మును, మా పిల్లలను, మా కుటుంబాన్ని, మా సంతతినంతటినీ వృద్ధి పొందించే దేవుడు తండ్రి, ఆశీర్వదించే దేవుడవు, హెచ్చించి ఘనపరిచే దేవుడవు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఒకప్పుడు మేమైతే తండ్రి ఎంత ప్రయాసపడినా, ఎంత కష్టపడినా ఏమీ పొందుకోలేని వారిమిగా, అభివృద్ధి చూడలేని వారిమిగా ఉన్నాము తండ్రి. ఎంతో దుఃఖంలో, వ్యాధిలో, బాధలో జీవిస్తూ వచ్చాము దేవా. అయ్యా, మా స్థితిని ఎరిగి ఇప్పుడు మాకిచ్చిన మంచి మాటను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినము మొదలుకొని నిత్యము మిమ్మల్ని స్తుతించే వారిమిగా, మీ నామాన్ని గనపరిచే వారిమిగా మమ్మను సిద్ధపరచండి, మాకు సహాయం చెయ్యండి. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించండి తండ్రి. ఈ దినమంతా మీరే వారికి తోడయ్యుండండి దేవా. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన బిడ్డలైన వారు మీకు మొరపెడుతుండగా అయ్యా, ప్రతి బిడ్డ మొరను మీరు ఆలకించండి. వారి అక్కరలు కొరతలు మీరు తీర్చండి. ప్రతి కష్టాన్ని, శ్రమను, వ్యాధిని, బాధను దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని ముట్టండి, బాగు చెయ్యండి, మంచి ఆరోగ్యం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరగక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. యవ్వన సహోదరి సహోదరుల పట్ల మీ కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులనందరినీ మీరు ఆశీర్వదించండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున దేవా ఎందరైతే ప్రియులు సంతానం లేక బాధపడుచున్నారో, హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారో అట్టి వారిని మీరు కనికరించండి దేవా. అట్టి వారికి మీ సహాయాన్ని అందించండి తండ్రి. ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప కార్యాన్ని వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగ ప్రయత్నం చేసే బిడ్డల ప్రయత్నాల్ని సఫలపరచండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, మీరే వారికి తోడయ్యుండి మీ కార్యాలను వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వ్యాపారంలో నష్టాలు వచ్చి కన్నీరు కారుస్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. గృహాలు లేక బాధపడుతున్న బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి తండ్రి. గృహ నిర్మాణాలు ప్రారంభించుకొని అయా చేతిలో డబ్బులు లేక లోన్స్ అప్లై చేసిన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో, భూ తగాదాలు, వివాదాలతో నిత్యము కోర్టుల చుట్టూ తిరుగుతూ నెమ్మది సంతోషం లేక అన్ని రకాలుగా నష్టపోయి బాధపడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయా, ప్రతి కేసు కొట్టివేసేలాగున బిడ్డల పట్ల న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండండి తండ్రి. నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. సంఘాలను దీవించండి దేవా. ఇతర దేశాలలో, రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను మీరు భద్రపరచండి తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. యవ్వనస్తుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సహోదరి సహోదరులు మీరు కనికరించండి. ఉద్యోగాలకు వెళ్తుండగా రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి దేవా. అయ్యా, ఉద్యోగ స్థలంలో బాధించబడుతున్న బిడ్డల పక్షమున న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం ఎంతగానో ఎదురు చూసే బిడ్డల జీవితంలో మీరే ఘనమైన కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, రోగులుగా, వ్యాధిగ్రస్తులుగా, లేవలేని వారిగా, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. లేవనెత్తండి దేవా, స్వస్థపరచి బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు రకరకాలుగా వేదనలను, భయాలను ఎదుర్కొంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, భారాలు, చింతల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. చెప్పుకోలేని సమస్యలతో బాధపడే బిడ్డలకు మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో మీ చిత్తానుసారంగా చక్కని కార్యాన్ని వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థించిన బిడ్డలందరినీ బట్టి మీకు వందనాలు అయ్యా. అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మహిమా ఘనత ప్రభావములు మీకే ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు మాకు కామెంట్ బాక్స్ లో తెలియచేయండి. మీరు ఏ కష్టంలో ఉన్నారో, ఎలాంటి శ్రమలతో పోరాడుతున్నారో, మీ అక్కరలేమిటో, మీకున్న కొరతలేమిటో ప్రతిదీ మీరు నాకు తెలియజేసినట్లయితే నేను ప్రతి దినము మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల వద్ద పెడుతున్నాను. దేవుడు తప్పకుండా తన గొప్ప సహాయాన్ని మీకు అందిస్తాడు. ఆ దేవుని వాగ్దానం మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. మరి క్రొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలను బట్టి మీరు ఆత్మీయంగా బలమొందినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేసి దేవుని సువార్తలో పాలిభాగస్తులుగా ఉండండి. ప్రియ విశ్వాసి, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును, మీ కుటుంబాలను, మీ ప్రతి పనిని, మీకు కలిగిన సమస్తమును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.